Long live, long live, long live. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
September పదిహేడు సెప్టెంబర్ పదిహేడుకు మూడు ముఖ్యమైన ఇంపార్టెంట్ డేస్ కింద చూస్తాము. ఒకటి, అప్పుడు నిజాం సర్కార్కి వెళ్ళి భారతదేశంలో విలీనం చేసిన రోజుగా, అంటే తెలంగాణ విమోచన దినంగా కన్సిడర్ జరుగుతుంది హైదరాబాద్ విమోచన, హైదరాబాద్ రాష్ట్రంకి వెళ్ళి ఒకటి. రెండోది విశ్వకర్మ దినంగా, మూడోది భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పంతో ముందుకు నడిచే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కారణజన్మునిగా చూస్తుంటారు. ఎందుకంటే మేము ఈరోజు వారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఐదు మందితోని హుస్నాబాద్లో రక్తదానం చేపియాలన్న ఉద్దేశంతో సోషల్ మీడియాలో పెడితే సంతోషమైన వార్త ఏంటంటే ఆల్రెడీ వంద మంది వచ్చినారు. ఈ వంద మంది వచ్చినప్పుడు మాకు ఏమనిపించింది అంటే, మేము డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా డెబ్బై ఐదు మంది ఇవ్వాలనుకుంటే వచ్చిన వాళ్ళల్లో అందరూ ఒక పాలిటెక్నిక్ లెక్చరర్ వచ్చినారు, అంటే జస్ట్ ఉట్టిగానే చూసి వచ్చిన వాళ్ళు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మా ఆయుష్ కూడా కలుపుకొని నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్ళు ఉండాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి ఆశీస్సులు ఉండి నరేంద్ర మోడీ గారు వంద సంవత్సరాలు బతికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి సారథ్యంలో భారతదేశము దశ దిశ మారుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా సిద్దిపేట జిల్లా.
నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం నిజాం పాలనలో కొనసాగుతూ ఉంది. అప్పటికి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా వాళ్ళు ప్రకటించుదామనే ఆలోచన ఉన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో భారత సైన్యం ఏదైతే హైదరాబాద్ మీద సైనిక తిరుగుబాటు సైనికులతోటి దాడి చేసి అప్పుడు నిజాం నవాబు భారత సైన్యానికి తల ఒగ్గి ఈ భారతదేశంలో హైదరాబాద్ సంస్థానాన్ని పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వి విలీనం చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇవాళ మనం జరుపుతూ ఉన్నాం. ఈ గత ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాడు, ఉద్యమం చేసినాడు కేసీఆర్ గారు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి చాలాసార్లు మాట్లాడిన సందర్భాలు మనం చూసినాం. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడు కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పట్టించుకోకుండా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొన్ని పార్టీలకు భయపడి ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపలేదు. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా.